హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు మన ఉపాధ్యాయులు మనకి మన భవిష్యత్తు ఎంతో బాగుండాలని, మనల్ని ఎంతగానో తీర్చిదిద్దాలని చెప్పి వాళ్ళు పడే తపన, వాళ్ళు పిల్లల్ని కంట్రోల్ చేసే విధానం కొంతమందికి చూసేవారికి తప్పుగా అనిపించవచ్చు. కానీ ఉపాధ్యాయులు అనే వాళ్ళు గనక లేకపోతే ఈ రోజున ఒక ias officer లేడు, ఒక police officer లేడు, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి లేడు, ఒక రాజకీయ నాయకుడు లేడు, వేరే ఇంకెవరూ లేరు. ఇవాళ ఉన్నత స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరూ ఒక ఉపాధ్యాయుడి దగ్గర చదువుకొని వాళ్ళు ఈ స్టేజ్కి వచ్చిన వాళ్ళే. కానీ అలాంటి ఉపాధ్యాయుడికి వాళ్ళ రోజున గౌరవం లేకుండా పోయింది కొంతమంది విద్యార్థుల వల్ల. ఆ ఉపాధ్యాయుడు ప్రాణాల మీదకే ముప్పు వచ్చింది. ఇది ఎక్కడ ఏంటి అంటే అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం. ఇక్కడ ఒక స్కూల్లో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న ఒక ఉపాధ్యాయుడు పిల్లలకి లెసన్ చెప్తున్న టైంలో పక్క క్లాస్లో విద్యార్థులు గోల చేస్తూ ఉంటే ఈయన అక్కడికి వెళ్ళి మీరు గోల చేయొద్దు, పక్క వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉందని చెప్పాడు. అయితే ఈయన ఇలా అన్నందుకు వాళ్ళు ఇంకొంచెం కోపంగా ఆయన మీద కక్ష పెంచుకొని ఆయన్ని తరువాత ఆయన గుండెల మీద పిడిగుద్దులు గుద్దారంట. అలా గుద్దడంతో ఆయన సొమ్మసిల్లి పడిపోయి ఆయన హాస్పిటల్కి తీసుకెళ్తుండగానే మార్గ మధ్యలో ఆయన చనిపోయాడు. ఈ రోజుల్లో అసలు ఉపాధ్యాయుడు అంటే విద్యార్థులకు ఎంతవరకు గౌరవం ఉందో ఇలాంటి సిచ్యువేషన్ చూస్తే అర్థమవుతుంది. ఉపాధ్యాయుడు అనేవాడు గనక లేకపోతే ఇవాళ రోజున అసలు ఎలాంటి ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులైనా సరే ఎవరు ఉండేవాళ్ళు కాదు. వాళ్ళు ఏది మంచి ఏది చెడు, ఇలా ఉండాలి ఇలా ఉండాలి, మీరు ఇలా చదువుకోవాలి, ఇలా చదువుకుంటే మీరు ఇలాంటి స్థాయిలో ఉంటారు, ఇలాంటి ఉన్నత స్థాయికి వెళ్తారు అని వాళ్ళు చెప్పి మీ తల్లిదండ్రులతో మీరు ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, పెద్దవాళ్ళతో మీరు ఎలా ప్రవర్తించాలి అనే ప్రతి విషయం చిన్నప్పటి నుంచి మనం స్కూల్కి వెళ్తుంటే అక్కడ ఉపాధ్యాయులు మనకు బోధిస్తూ ఉంటారు. మంచైనా చెడైనా మనం వాళ్ళ దగ్గర నుంచే నేర్చుకుంటూ ఉంటాం. అలాంటి ఉపాధ్యాయుడి ప్రాణాలు పోవడానికి ఇవాళ కొంతమంది విద్యార్థులు కారణమయ్యారు. ఏదైనా కానీ ఇది కొంచెం బాధాకరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.